Welcome to seven news Telugu news. బులెటిన్ల ముందుగా హెడ్లైన్స్. భారత్ అమెరికా ట్రేడ్ ఒప్పందంపై విపక్షం తీవ్ర ఆందోళన. రాహుల్ గాంధీపై కిరణ్ రిజిజు కీలక వ్యాఖ్యలు. ఏపీ అసెంబ్లీ బడ్జెట్ సమావేశాల్లో వైఎస్ఆర్సీపీ వాకౌట్. పార్లమెంట్ బడ్జెట్ సమావేశాల సందర్భంగా భారత్ అమెరికా వ్యాపార ఒప్పందంపై కాంగ్రెస్ ఆధ్వర్యంలోని విపక్ష ఎంపీలు నిరసన చేపట్టారు. పార్లమెంట్ బయట Narender surrendered, the nation is watching అని ఉన్న పోస్టర్లతో వారు ఆందోళన వ్యక్తం చేశారు. పోస్టర్లలో ప్రధాని నరేంద్ర మోడీ, అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ చిత్రాలు ఉన్నాయి. ఈ ట్రేడ్ డీల్లో ప్రధాని మోడీ దేశ ప్రయోజనాలను తాకట్టు పెట్టారని విపక్ష నేతలు ఆరోపించారు. ఒప్పందం వల్ల దేశ భద్రత, రైతుల ప్రయోజనాలు దెబ్బతింటాయని వారు ఆందోళన వ్యక్తం చేశారు. ఈ అంశంపై పార్లమెంట్లో పూర్తిస్థాయి చర్చ జరపాలని కాంగ్రెస్ ఎంపీలు డిమాండ్ చేశారు.
कांग्रेस और सी पी एम के निलंबित सांसद मकर द्वार पर प्रदर्शन कर रहे हैं और उन्हीं का साथ देने के लिए कांग्रेस के तमाम सांसद यहाँ पे पहुंचे हैं। और इस वक्त देखिए पीयूष गोयल भी यहाँ पे प्रदर्शन के बीच से रास्ता बनाकर निकलते हुए नजर आ रहे हैं और नारेबाजी कर रहे हैं। निलंबित सांसद और कांग्रेस और विपक्ष के सांसद का कहना है कि निलंबित
हिंदुस्तान के हर नागरिक ने, उनके पुरखों ने देश के स्वतंत्रता के लिए संघर्ष किया और सबके स्वतंत्र कराने के लिए अपनी कुर्बानियां भी दे दी। अब जिन लोगों ने एक उंगली भी नहीं कटाई, आज वही लोग अपने को बड़का देशभक्त का
सस्पेंशन वापस लिए जाने की मांग कांग्रेस के सांसद यहाँ संसद परिसर में कर रहे हैं। पवन नारा।
तानाशाही नहीं चलेगी, तानाशाही नहीं चलेगी, नहीं चलेगी, नहीं चलेगी, नहीं चलेगी।
కేంద్ర పార్లమెంటరీ వ్యవహారాల మంత్రి కిరణ్ రిజిజు పేర్కొన్నారు. నేను రాహుల్ గాంధీ గారికి పాఠాలు చెప్పలేను. ఆయన ఏ ప్రపంచంలో జీవిస్తున్నారు, ఆయన చర్యలకు ఏ సిద్ధాంతం ప్రేరణ అని నాకు అర్థం కాలేదు. కాంగ్రెస్ పార్టీలో సీనియర్ నాయకులు ఆయనకు వివరణ ఇవ్వాలి. పార్లమెంట్ ఇలా ఉండకూడదు. ఇక్కడ పిల్లలలాగా ప్రవర్తించకండి. మన దేశం భారీది, భద్రత ప్రధానమైన విషయం. మన భద్రతను రాజకీయ ఆయుధంగా ఉపయోగించి ఎవరిని అవమానించడం సరైంది కాదని అన్నారు.
चाहे प्रधानमंत्री हो चाहे एक एमपी हो, बोलने से पहले स्पीकर का यानी कि जो चेयर में बैठते हैं उससे परमिशन लेके ही बोलते हैं। और एक ट्रेडिशन है, कोई भी एमपी जब बोलते हैं तो स्पीकर को धन्यवाद दे के ही बोलते हैं। स्पीकर या जो भी चेयरमैन है या राज्यसभा में हमारा चेयरमैन है, वो धन्यवाद दे करके बोलते हैं। ये एक प्रथा है। राहुल गांधी जी तो भाषण से कि मुझे इजाज़त नहीं चाहिए, आप रिकॉर्ड में सुने होंगे ना, आप लोग सबने सबने सुना है राहुल गांधी जी ने क्या बोला उस दिन, मुझे बोलने के लिए किसी का परमिशन नहीं चाहिए, मैं अपना अधिकार हक से बोलता हूँ। अब ये मानसिकता तो बहुत खतरनाक है। लोकतंत्र में सिस्टम को नहीं मानोगे, व्यवस्था जो बनाया है उसको नहीं मानोगे तो फिर ये तो ठीक बात नहीं है। तो हमने उस दिन सदन में कहा कि हर एक मेंबर जब बोलते हैं तो स्पीकर को धन्यवाद देते हैं कि आपने हमको बोलने का मौका दिया, आपको मैं धन्यवाद देता हूँ। ये एक कल्चर्ड बिहेवियर है, ये एक सिस्टम है। किस दुनिया में रहते हैं, किस विचार से काम करते हैं, मैं तो उसको मैं समझ नहीं पा रहा हूँ। लेकिन बाकी जो समझदार है कांग्रेस में, अगर एक दो सीनियर समझदार लोग हैं तो वो समझाए कि पार्लियामेंट ऐसा नहीं चल सकता है और देश का सुरक्षा के बारे में आप इस तरह से यहाँ बच्चे वाला हरकतें ना करें। और हमारा बहुत बड़ा मुल्क है, बड़ा देश है, हमारा सिक्योरिटी बड़ा मुद्दा है, इसको आप पॉलिटिकल हथियार बना करके किसी की गरिमा को गिराना ठीक नहीं है।
ఆంధ్రప్రదేశ్ అసెంబ్లీ బడ్జెట్ సమావేశాలు ప్రారంభమయ్యాయి. ఈ సందర్భంగా ఉభయ సభలను ఉద్దేశించి గవర్నర్ జస్టిస్ అబ్దుల్ నజీర్ ప్రసంగించారు. రాష్ట్ర విభజన తర్వాత ఏపీ అనేక కీలక మార్పులు ఎదుర్కొన్నదని ఆయన పేర్కొన్నారు. పరిమిత వనరులు ఉన్నప్పటికీ దీర్ఘకాలిక అభివృద్ధికి నాటి ప్రభుత్వం కృషి చేసిందన్నారు. రెండు వేల పంతొమ్మిదిలో జరిగిన ప్రభుత్వ మార్పు రాష్ట్ర పురోగతికి విఘాతం కలిగించిందని గవర్నర్ వ్యాఖ్యానించారు. రెండు వేల పంతొమ్మిది తర్వాత పాలనా వైఫల్యాలు తలెత్తి అభివృద్ధి స్తంభించిందని, ఆర్థిక ఒత్తిడే పెరిగిందని చెప్పారు. మౌలిక సదుపాయాలు, విద్యుత్, సాగునీటి రంగాలు తీవ్రంగా దెబ్బతిన్నాయని పేర్కొన్నారు. ప్రజలు మార్పు కోరుకుని కూటమి ప్రభుత్వాన్ని ఎన్నుకున్నారని తెలిపారు. గత పంతొమ్మిది నెలలుగా ప్రభుత్వం పునరుద్ధరణ దశ నుంచి ప్రగతి దిశగా పయనిస్తుందన్నారు. సూపర్ సిక్స్ సహా పలు సంక్షేమ పథకాలు అమలు చేస్తున్నామని చెప్పారు. అభివృద్ధి కార్యక్రమాల పునఃప్రారంభం, పారదర్శకత కోసం ఏడు శ్వేతపత్రాలు విడుదల చేశామని వెల్లడించారు. స్వర్ణాంధ్ర విజన్ ద్వారా రాష్ట్రానికి స్పష్టమైన ఆర్థిక దిశానిర్దేశించామని గవర్నర్ తెలిపారు.
My government is opening a new chapter that links Amaravati to the frontiers of quantum and advanced technology, echoing the efforts of the country to build domestic capabilities in next generation computer computing under the National Quantum Mission. My government has launched the Amaravati Quantum Valley. Andhra Pradesh is positioning itself among the select global locations where quantum computing systems will be operational over the year. Global conversations, including those at World Economic Forum in Davos and the Visakhapatnam-Chennai Industrial Corridor, new industrial cor- clusters at Kopparthi and Orvakal are reinforcing balanced regional development. Investor facilitation has been strengthened through an upgraded single desk portal, improving speed of doing business and ensuring timely approval. Deshamante matti kadoy, Deshamanta manushaloi, meaning the nation is not soil, the nation is its people. The people entrusted my government with the responsibility to rebuild the state through welfare, development and good governance. In one year, nine months, this process is firmly on track. Foundational reforms have been completed and proof of concept is visible across sectors. With the Swarnandhra vision guiding us, each year builds on the previous one. This journey aligns with national aspirations and the vision of a developed India by twenty forty-seven. I call upon every citizen to participate actively in this shared mission of transformation. This collective journey is directed towards building a state that is why that is wealthy, healthy and happy, and among the most livable in the country by translating aspirations of the people of Andhra Pradesh into enduring outcomes. With confidence in our strengths, faith in our institutions, and unity in our purpose, Andhra Pradesh is moving forward with a resilient spirit, competitive in action, and committed to a future where every citizen can live with dignity, opportunity, and hope. Jai Hind, Jai Andhra, Jai Jai Swarnandhra.
Andhra Pradesh assembly బడ్జెట్ను సమావేశాలు ఈరోజు ప్రారంభమయ్యాయి. ముఖ్యంగా గవర్నర్ ఎస్ అబ్దుల్ నజీర్ ప్రసంగం సమయంలో వైఎస్ఆర్సీపీ సభ్యులు మధ్యలో ప్రారంభ అబద్ధాలు, అసత్యాలపై తీవ్ర విమర్శలు చేస్తూ అసెంబ్లీ వేదికగా తమ ఆందోళన వ్యక్తం చేశారు. అనంతరం ప్రధాన ప్రతిపక్ష హోదా నిరాకరణ, శాంతి భద్రతా పరిస్థితులపై తమ అభిప్రాయాలను తెలుపుతూ వైఎస్ఆర్సీపీ సభ్యులు అసెంబ్లీ నుంచి వాకౌట్ అయ్యారు.
తీయకూడదు, ఇంకా అయిపోయింది. ఇంతవరకు ఇంతవరకు ప్లీజ్ ప్లీజ్.
శ్రీకాళహస్తిలో నేటి నుంచి ప్రారంభమయ్యే మహాశివరాత్రి వార్షిక బ్రహ్మోత్సవాలను పురస్కరించుకుని స్వామి అమ్మవార్ల వస్త్రమూర్తులకు అలంకరించే గొడుగులను చెన్నైకి చెందిన ఆర్ఆర్ గోపాల్జీ శ్రీకాళహస్తి దేవస్థానం ఆలయ అధికారులు మరియు శ్రీకాళహస్తి ఎమ్మెల్యే బొజ్జల సుధీర్ రెడ్డి తల్లి బొజ్జల బృందమ్మ చేతుల మీదుగా దేవస్థానానికి అందజేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ తను గత పద్నాలుగు సంవత్సరాలుగా ఆంధ్రప్రదేశ్లో ప్రముఖ ఆలయాల్లో జరిగే బ్రహ్మోత్సవాలకు తన వంతు సేవగా ఉత్సవమూర్తులకు ఊరేగించే సమయం నందు ఉపయోగించే గొడుగులను అందజేయడం ఆనవాయితీగా వస్తుందని, ఈ నేపథ్యంలోని శ్రీకాళహస్తిలో జరిగే మహాశివరాత్రి వార్షిక బ్రహ్మోత్సవాలను పురస్కరించుకుని జరుపుతున్నామని తెలియజేశారు.
అన్నా అన్నా బ్యాక్ అన్నా. ఓకే.
చంద్రబాబు నాయుడు అభద్రతలో ఉన్నారని వైఎస్ఆర్సీపీ జిల్లా అధ్యక్షుడు అనంత వెంకటరామిరెడ్డి చెప్పారు. అత్యంత హాస్యాస్పదంగా ఉందని తెలుగుదేశం పార్టీ అనంతపురం నగర అధ్యక్షులు సుధాకర్ యాదవ్ తీవ్ర స్థాయిలో మండిపడ్డారు. అనంతపురం నగరంలోని నగర టీడీపీ కార్యాలయంలో ఆయన మీడియా సమావేశాన్ని నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ కలియుగ ప్రత్యక్ష దైవం తిరుమల తిరుపతి దేవస్థానం లడ్డు వ్యవహారంలో కల్తీ చేసి మీరు అభద్రతలో ఉన్నారని తెలిపారు. భక్తుల మనోభావాలతో చెలగాటమాడిన మీరు పూర్తిగా అభద్రతలో ఉండి ఇష్టానుసారంగా వ్యవహరిస్తున్నారని మండిపడ్డారు. యావత్ దేశంలోని హిందువుల మనోభావాలతో చెలగాటమాడిన మీకు రాష్ట్రంలోని ప్రజలు తగిన బుద్ధి చెప్పారని, దీంతో ఏమి మాట్లాడాలో తెలియక అభద్రత వ్యవహారం నడుపుతున్నారని తీవ్ర ఆగ్రహాన్ని వ్యక్తం చేశారు.
మీడియా మిత్రులందరికీ నమస్కారాలు. ఈరోజు ఈ ప్రెస్ మీట్ పెట్టడానికి ముఖ్య ఉద్దేశం, నిన్నటి రోజున అనంతపురం జిల్లా వైఎస్ఆర్సీపీ పార్టీ అధ్యక్షుడు అనంత అనంత వెంకటరామిరెడ్డి గారు మాట్లాడుతూ ఈ రాష్ట్ర సీఎం చంద్రబాబు నాయుడు గారికి అభద్రతా భావానికి లో లోనయ్యారనే విధంగా మాట్లాడడం జరిగింది. అయ్యా అనంత వెంకటరామిరెడ్డి గారు, మేము ఒకటే అడుగుతున్నాం, చంద్రబాబు నాయుడు గారు అభద్రతా భావానికి లోనయ్యారని మీరు ఏ రకంగా అంటున్నారు? పవిత్రమైన కలియుగ దైవం శ్రీ వెంకటేశ్వర స్వామి సన్నిధిలో అపచారం చేసిన మీరు అభద్రతా భావానికి లోనయ్యారు. కల్తీ నెయ్యి వ్యవహారం రాష్ట్ర ప్రజలందరూ అలాగే దేశంలో ఉన్న హిందువులంతా మిమ్మల్ని చీకొడుతున్నారు. అయినా మీకు బుద్ధి లేకుండా ఇంకా మీడియా ముందరకు వచ్చి అవాకులు చెవాకులు పేలుతున్నారు. మీ వయసు రీత్యా అయినా కూడా మీరు ఇలాంటి మాటలు మాట్లాడడం మంచి పద్ధతి కాదని కూడా ఈ సందర్భంగా మీకు తెలియజేస్తున్నాం. అయ్యా అనంత వెంకటరామరెడ్డి గారు, మీ వైసీపీ గత వైసీపీ ప్రభుత్వంలో మీరు చేసిన అన్యాయాలు, అక్రమాలు, అరాచకాలు నిలువెత్తు రూపం ఇప్పుడు మీ వాళ్ళు జైల్లో ఉంటున్నారు. అలాగే కలియుగ దైవమైన శ్రీ వెంకటేశ్వర స్వామి ఆలయంలో అందరూ పవిత్రంగా భావించే లడ్డులో కలిపే కల్తీ నెయ్యి వ్యవహారం, ఈ కల్తీ నెయ్యి వ్యవహారం అన్ని సంస్థలు కల్తీ జరిగిందని చెప్తూ ఉంటే, సిట్టు కూడా కల్తీ జరిగింది, అసలు నెయ్యే లేదు అని చెప్తూ ఉంటే మీరు లేదు కల్తీ జరగలేదు, చంద్రబాబు నాయుడు గారు ఊరుక మాట్లాడుతున్నారనే మాటలు మాట్లాడుతూ ప్రజల్ని తప్పుదోవ పట్టించాలని చూస్తున్నారు. ప్రజలు ఎవరు నమ్మే పరిస్థితిలో లేరు. మీరు హిందూ మనోభావాలను దెబ్బతీసే విధంగా మీరు ప్రవర్తిస్తున్నారు. ఆల్రెడీ మీకు ప్రజలు తగిన గుణపాఠం కూడా చెప్పడం జరిగింది. అయినా కూడా మీరు ఇంకా మీడియా సమావేశాలు ఏర్పాటు చేసి నెయ్యి కల్తీ జరగలేదు అనే మాటలు మాట్లాడుతున్నారు. ఇది ఎంతవరకు సమంజసం అని కూడా ఈ సందర్భంగా వెంకటరామరెడ్డి గారిని మేము అడుగుతున్నాం. దేశంలోనే అత్యున్నత సంస్థ అయిన పాల పాల ఉత్పత్తులకు సంబంధించి అత్యున్నత సంస్థ అయిన నేషనల్ డైరీ డెవలప్మెంట్ సంస్థ అనంత తిరుపతిలో జరిగిన నెయ్యిలో కల్తీ జరిగిందని చెప్పినా కూడా మీరు ఆ మాటలను పక్కన పెట్టి మీరు దొంగే దొంగ అన్నట్లుగా మీరు వ్యవహరించడం.
భద్రాచలం సీతారామచంద్రస్వామి వారిని ప్రముఖ సినీ రచయిత విజయేంద్ర ప్రసాద్ గురువారం దర్శించుకున్నారు. ఆలయ అధికారులు ఆయనకు స్వాగతం పలికారు. అనంతరం ప్రధాన ఆలయంలోని శ్రీరామచంద్రస్వామికి ప్రత్యేక పూజలు నిర్వహించారు. వేద పండితులు ఆయనకు వేదాశీర్వచనం అందించి శాలువాలతో సత్కరించారు.
మంచిర్యాల జిల్లాలోని పోలింగ్ కేంద్రాలపై కాంగ్రెస్ ప్రభుత్వం దాడులు. పోలింగ్ బూత్లోకి ప్రవేశించకుండా బీఆర్ఎస్ ఏజెంట్లను పోలీసులు అడ్డుకుంటున్నారు. లక్సెట్టిపేట మున్సిపాలిటీ పరిధిలోని తొమ్మిది పది పోలింగ్ కేంద్రాలలో బీఆర్ఎస్ ఏజెంటుగా ఉన్న మాజీ మున్సిపల్ వైస్ చైర్మన్ శ్రీనివాస్ గౌడ్ను పోలింగ్ బూత్లోకి ప్రవేశించకుండా అడ్డుకొని నెట్టేశారు. పోలీసుల తీరును నిరసిస్తూ శ్రీనివాస్ గౌడ్ పోలింగ్ కేంద్రం ముందు రోడ్డుపై నిలబడి ఆందోళన వ్యక్తం చేశారు.
నేను అబ్జర్వ్ చేసేస్తా. లోపలికి లోపలికి వస్తలేను. ఏజెంట్ పంపిస్తున్నారు. ఏజెంట్ ఇది దౌర్జన్యం, ఇది దౌర్జన్యం. మీరు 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 అసలు లోపలికి మీరు
చేసేది ఏమీ లేదు.
చెప్పండి, చెప్పండి. మీరు నువ్వు మీరు వెళ్ళండి. మీరు సార్, మీరు నన్ను ఏం చేస్తారు చేయండి. మీరు నాకు సహకరిస్తారు. మీరు డిపార్ట్మెంట్ మొత్తం వాళ్ళకి సహకరిస్తారు. I don't care. చేయండి, మీరు ఏం చేస్తారు, మీరు ఏం చేస్తారో చేయండి. మీరు ఏం చేస్తారో చేయండి. ఏయ్! నో. మీరు ఏం చేస్తారో చేయండి. ఇక్కడ ఏజెంట్ సార్, ఇది చూడండి, చూడండి, ఇక్కడ దౌర్జన్యం చూడండి. నేను ఒప్పుకోను. నేను నన్ను పట్టే అధికారం మీకు లేదు. నో సార్, లేదు. మీరు సీసీ కెమెరా చూడండి, సీసీ కెమెరా చూడండి, సీసీ కెమెరా చూడండి. చేయండి, మీరు చేయండి. ఏజెంట్లు, ఎన్నికల ఏజెంట్లు లోపలికి వనిస్తున్నారు సిఐ గారు. నేను పోలే. మీరు సీసీ కెమెరా చెక్ చేయండి. ఇప్పుడు వచ్చిన వన్ అవర్ కన్నా తర్వాత ఇప్పుడు వచ్చిన మీరు దౌర్జన్యం చేస్తున్నారు. ఎలక్షన్లు మీరు దౌర్జన్యం చేస్తున్నారు. మీరు కావాలని చేస్తున్నారు, మీరు కావాలని చేస్తున్నారు. మీరు no objection. You are no right, you are no right. మీకు రైట్ లేదు. మీరు నాకు వచ్చి ఏం చేస్తావు, ఏం చేస్తావు, షూట్ చేస్తావా? చేయండి. No, I don't accept your likes. లేపండి, లేపండి.
ఇవి ఇప్పటివరకు నా బులెటిన్ అప్డేట్స్. నమస్తే.